గత వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ 3 రోజుల పాటు భారత్లో పర్యటించనున్నారు. ఉన్నత స్థాయి అధికారుల బృందంతో ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ ఈ నెల 21 నుంచి 24వ తేదీ వరకు భారత్లో పర్యటించనున్నారని ఆయన కార్యాలయం బుధవారం ప్రకటించింది. ప్రపంచ దేశాలపై అమెరికా టారిఫ్లను విధిస్తూ వాణిజ్య అస్థిరత కొనసాగుతున్న వేళ జరుగుతున్న ఈ పర్యటన అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది.
ఈ పర్యటనలో భాగంగా 21వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమవుతారని పేర్కొంది. ఇరు దేశాల మధ్య ఆర్థిక, భౌగోళిక, రాజకీయ అంశాలను ఈ సందర్భంగా చర్చించనున్నారని ఢిల్లీలోని అమెరికా రాయబార కార్యాలయం తెలిపింది. ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం ఖరారయ్యే అవకాశం కూడా ఉందని పేర్కొంది. కుటుంబ సమేతంగా వస్తున్న జేడీ వ్యాన్స్ ఈ పర్యటనలో భాగంగా దేశంలోని ప్రముఖ ప్రదేశాలను సందర్శిస్తారు.
ప్రముఖ విశ్వవిద్యాలయం హార్వర్డ్ యూనివర్సిటీపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆంక్షలు విధించారు. అమెరికన్ యువతలో పాలస్తీనా అనుకూల భావజాలం విశ్వవిద్యాలయాల ద్వారానే వ్యాప్తి చెందుతోందని గుర్తించామని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ఇప్పటికే వర్సిటీకి రావాల్సిన 220 కోట్ల డాలర్ల నిధులను నిలిపివేశారు.
ఈ మేరకు హార్వర్డ్ యూనివర్సిటీని ఉద్దేశిస్తూ అమెరికా హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం బుధవారం ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ నెల 30వ తేదీలోపు వర్సిటీలోని విదేశీ విద్యార్థుల చట్ట వ్యతిరేక, హింసాత్మక కార్యకలాపాలకు సంబంధించిన వివరాలను ప్రభుత్వానికి అందచేయాలని, లేదంటే Student and Exchange Visitor Programme SEVP అర్హతను వదులుకున్నట్టే అని ఆ ప్రకటనలో స్పష్టం చేశారు. కాగా 2024-25 విద్యా సంవత్సరంలో హార్వర్డ్ యూనివర్సిటీలో మొత్తం 6,793 మంది విదేశీ విద్యార్థులు చదువుతున్నారు.
డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలోని అమెరికా ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. అక్కడ ఉన్న విదేశీ పౌరులు ఎవరైనా సరే 30 రోజులు దాటితే అమెరికా ప్రభుత్వం వద్ద తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని స్పష్టం చేసింది. లేని పక్షంలో భారీ జరిమానాలతో పాటు జైలు శిక్షను కూడా అనుభవించాల్సి ఉంటుందని హెచ్చరించింది.
ప్రపంచంలో రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైన అమెరికా, చైనా దేశాల మధ్య టారిఫ్ల యుద్ధం మరింతగా పెరుగుతోంది. బోయింగ్ విమానాల డెలివరీపై నిషేధం విధించినందుకు చైనా ఉత్పత్తులపై టారిఫ్లను ఏకంగా 245%కి పెంచుతున్నామని వైట్ హౌస్ ప్రకటించింది. అరుదైన ఖనిజాలు, వాటి ఉత్పత్తుల కోసం విదేశాలపై ఆధారపడడం వల్ల తలెత్తే భద్రతాపరమైన ప్రమాదాలపై విచారణకు ఆదేశిస్తూ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారని వెల్లడించింది.
నూతన వాణిజ్య ఒప్పందాలు, సుంకాలపై 75కు పైగా దేశాలు అమెరికాతో చర్చలకు ముందుకొచ్చాయని పేర్కొంది. అందుకే ఆయా దేశాలపై సుంకాలను వాయిదా వేశామని వెల్లడించింది. చైనాపై మాత్రం ప్రతీకార సుంకాలు కొనసాగుతాయని పునరుద్ఘాటించింది.
చైనా ఉత్పత్తులను ఇకపై అమెరికాలో విక్రయించాలంటే 245% సుంకాలు చెల్లించాల్సి ఉంటుందని మంగళవారం విడుదల చేసిన ఫ్యాక్ట్ షీట్లో స్పష్టం చేసింది.
ఇరాన్ అణు ఒప్పందంపై అమెరికా ప్రతినిధులు మొదటి విడత చర్చలను శనివారం ఒమన్ రాజధాని మస్కట్లో ఇరాన్తో జరిపారు. అమెరికా ప్రతినిధి స్టీవ్ విట్కాఫ్, ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరగ్చి ఈ చర్చల్లో పాల్గొన్నారు.
ఇదిలా ఉండగా ఇరాన్ అణు కార్యక్రమంపై అమెరికా, ఇరాన్ మధ్య తదుపరి చర్చలు ఈ నెల 19న శనివారం రోమ్ నగరంలో జరగనున్నాయి.
మరోవైపు అమెరికాతో ఇరాన్ అణు చర్చలపై సంప్రదింపుల కోసం ఇరాన్ విదేశాంగ మంత్రి రష్యాకు వెళ్లనున్నారు. ఇరాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఈ వారం చివర్లో తమ మంత్రి అబ్బాస్ అరగ్చి ఇరాన్ సందర్శిస్తారని తెలిపింది.
పరస్పర సుంకాలపై పలు దేశాలు అమెరికాతో చర్చలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో నిన్న ఇటలీ ప్రధానమంత్రి జార్జియా మెలోని అమెరికా అధ్యక్షుడితో వాషింగ్టన్లో సమావేశమయ్యారు. ఐరోపా సమాఖ్యతో పాటు ఇతర దేశాలతో వాణిజ్య ఒప్పందం అంశంపై ఇరువురు ఈ సందర్భంగా చర్చలు జరిపారు.
అయితే యూరోపియన్ యూనియన్తో సుంకాలపై ఒప్పందం 100కి 100% కుదురుతుందని డొనాల్డ్ ట్రంప్ భరోసా ఇచ్చారు. ఈ ఒప్పందం విషయంలో మాత్రం తాను తొందరపడటం లేదని సానుకూలంగా స్పందించారు. మరోవైపు పశ్చిమ దేశాల అభివృద్దే తన లక్ష్యమని, కలిసికట్టుగా ఆ పని చేయగలమని జార్జియా మెలోని మాట్లాడుతూ,
We have some problems, okay, between the two shores of the Atlantic. It is the time that we try to sit down and find solutions. So I want to thank President Trump for having accepted an invitation to pay an official visit to Rome in the near future and consider the possibility in that occasion to meet also with Europe. The goal for me is to make the West great again. Okay? And I think we can do it together.
We can.
Africa దేశమైన సూడాన్లో భీకర పరిస్థితులు కొనసాగుతున్నాయి. పౌర శిబిరాలపై ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ RSF బలగాలు శుక్ర శనివారాల్లో జరిపిన దాడుల్లో దాదాపు 114 మందికి పైగా పౌరులు ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. పశ్చిమ సూడాన్లోని నార్త్ డార్ఫర్లో విచక్షణారహితంగా జరిపిన కాల్పులు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. మరణాల సంఖ్య 300 దాటింది.
2023 ఏప్రిల్లో Sudan army chief Abdel Fattah al Burhan, RSF commander Mohamed Hamdan డాగ్లోల మధ్య విభేదాలు నెలకొనడంతో ఇరు వర్గాల మధ్య దాడులు ప్రారంభమయ్యాయి. Sudanese Armed Forces SAF, Rapid Support Forces RSF మధ్య జరిగిన దాడుల వల్ల 2023 ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు 29,600 మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు.
ఇదిలా ఉండగా సూడాన్లో కరువుతో అల్లాడుతున్న జామ్జామ్ పునరావాస శిబిరంపై జరిగిన దాడుల్లో 300 మందికి పైగా పౌరులు మరణించారనే నివేదికలపై ఐక్యరాజ్యసమితి తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. జామ్జామ్ శిబిరంలో పనిచేస్తున్న ఆరోగ్య కేంద్రాలలో ప్రాణాలు కోల్పోయిన 10 మంది NGO relief ఇంటర్నేషనల్కు చెందిన సిబ్బంది వీరిలో ఉన్నారని మానవతా వ్యవహారాల సమన్వయ కార్యాలయం OCHA తెలిపింది.
ఈ దాడుల్లో కనీసం 23 మంది పిల్లలు మరణించారని యునిసెఫ్ కూడా పేర్కొంది.
కాంగోలో గత వారం రోజులుగా కురిసిన భారీ వర్షాలు, వరదల కారణంగా అనేక ప్రావిన్సులు అతలాకుతలమయ్యాయి. రాజధాని కిన్షాసా ప్రాంతం తీవ్రంగా నష్టపోయింది. 5,000 మందికి పైగా నిరాశ్రయులయ్యారు. కుండపోత వర్షాల ఫలితంగా వచ్చిన వరదల కారణంగా 72 మంది మరణించగా 170 మంది గాయపడ్డారు. కిన్షాసా స్టేడియంలలో అత్యవసర పునరావాస కేంద్రాలు, సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేశారు. యుక్రెయిన్పై రష్యా మరోసారి క్షిపణి దాడులు చేసింది. సుమీ నగరం సరిహద్దుల వద్ద ఆదివారం జరిపిన వరుస దాడుల్లో 34 మంది మరణించగా 117 మంది క్షతగాత్రులయ్యారు. ఉదయం 10:15 సమయంలో జనావాసాలున్న ప్రాంతంలో పామ్ సండే వేడుకల్లో పాల్గొన్న వారిపై దాడులు జరిపారు. ఈ దాడులపై యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అసహనం వ్యక్తం చేశారు. రష్యాను ఉగ్రవాదిగా పరిగణిస్తూ చర్యలు తీసుకోవాలని పశ్చిమ దేశాలకు విజ్ఞప్తి చేశారు.
ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో చేపట్టబోతున్న సంస్కరణల్లో మతం ఆధారంగా సీట్లను కేటాయించాలనే ప్రతిపాదనలను G4 దేశాలైన బ్రెజిల్, జర్మనీ, భారత్, జపాన్ వ్యతిరేకించాయి. భారతదేశ శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ బుధవారం ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయంలో జరిగిన అంతర్ ప్రభుత్వ సమావేశంలో మాట్లాడుతూ, కౌన్సిల్ను సంస్కరించడంలో మతపరమైన ప్రామాణికత ఆధారంగా కొత్తగా సీట్లను పెంచాలనే ప్రతిపాదనలు ఐక్యరాజ్యసమితి సంప్రదాయానికి విరుద్ధంగా ఉన్నాయని అన్నారు. G4 దేశాలు కౌన్సిల్ సభ్యత్వానికి ప్రాంతీయ ప్రాతినిధ్యం మాత్రమే ఆధారంగా పరిగణించాలని పర్వతనేని హరీష్ పేర్కొంటూ,
The G4 would like to underscore that regional representation is an accepted practice that has stood the test of time in the UN. Regional representation is as valid as the IGN itself, as both were instituted by the same resolution, 62/557. Proposals to introduce new parameters, such as religious affiliation, run counter to established UN practice and add considerable complexity to an already difficult discussion.
ప్రముఖ వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీని బెల్జియం పోలీసులు అరెస్ట్ చేశారు. భారత దర్యాప్తు సంస్థ సిబిఐ విజ్ఞప్తి మేరకు మెహుల్ చోక్సీని బెల్జియం పోలీసులు శనివారం అరెస్టు చేసినట్లుగా తెలిపారు. 13,500 కోట్ల రూపాయల పంజాబ్ నేషనల్ బ్యాంక్ స్కామ్ కేసులో మెహుల్పై అభియోగాలు ఉన్న నేపథ్యంలో అతన్ని అప్పగించాలని భారత్ కోరింది. ఈ నేపథ్యంలోనే అతన్ని అరెస్టు చేశామని బెల్జియం స్పష్టం చేసింది.
బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అవామీ లీగ్ కార్యకర్తలతో సామాజిక మాధ్యమాల వేదికగా మాట్లాడిన షేక్ హసీనా, మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం బంగ్లాదేశ్ ఘన చరిత్రను చెరిపేందుకు ప్రయత్నిస్తున్నారని చెప్పారు. బంగ్లాదేశ్ను మతోన్మాద దేశంగా మార్చిందని అన్నారు. అవామీ లీగ్ కార్యకర్తలపై దాడులు చేస్తోందని, హత్యలకు పాల్పడుతోందని, మీడియా స్వేచ్ఛను అణిచివేస్తోందని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు.
మరోవైపు అధికారాన్ని దుర్వినియోగం చేసి అక్రమంగా భూమిని స్వాధీనం చేసుకున్నారన్న ఆరోపణలపై షేక్ హసీనాకు బంగ్లాదేశ్ కోర్టు ఆదివారం అరెస్టు వారెంట్ జారీ చేసింది. ఆమె సోదరి Sheikh Rehana, British MP Tulip Rizwana Siddiq సహా మరో 50 మంది పేర్లను అరెస్టు వారెంట్లో పొందుపరిచింది.
ఆఫ్ఘనిస్తాన్లోని హిందూకుష్ ప్రాంతంలో బుధవారం భారీ భూకంపం సంభవించింది. బుధవారం తెల్లవారుజామున రిక్టర్ స్కేల్పై 6.9 తీవ్రతతో భూమి కంపించినట్టు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. ఒక్కసారిగా భూమి కంపించడంతో ప్రజలు ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు. అయితే ఈ భూకంప ప్రకంపనలు భారత్ను కూడా తాకాయి. దేశ రాజధాని ఢిల్లీ, ఇతర ప్రాంతాల్లో ప్రకంపనలు వచ్చాయి.
పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ కశ్మీర్పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారత్, పాకిస్తాన్లు సిద్ధాంతాల పరంగా వేర్వేరు దేశాలేనన్న ఆయన కశ్మీర్ను ఇస్లామాబాద్కు గల సిరగా అభివర్ణించారు. ఈ క్రమంలో పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లోనూ కాశ్మీర్ను వదులుకోదని, ఏ శక్తి దానిని పాకిస్తాన్ నుంచి వేరు చేయలేదని వ్యాఖ్యానించారు. అలాగే దేశ విభజనకు కారణమైన రెండు దేశాల సిద్ధాంతాన్ని ఆయన సమర్థించారు. ఉగ్ర కార్యకలాపాలతో పాకిస్తాన్కు నిధులు రావనే భయాలు నెలకొన్నాయని, కానీ ఆ భయాలను తొలగించే ప్రయత్నాలలో తమ సైన్యం ఉందని అన్నారు. ఉదాహరణగా బలూచిస్తాన్, కశ్మీర్ అంశాలను ప్రస్తావించారు.
ఇదిలా ఉండగా పాకిస్తాన్లోని నైరుతి బలూచిస్తాన్ ప్రావిన్స్లో మంగళవారం జరిగిన బాంబు పేలుడులో ముగ్గురు పోలీసులు మరణించగా 16 మంది గాయపడ్డారు. మస్తుంగ్ జిల్లాలోని కుండ్ మసూరి ప్రాంతం సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కలత్ జిల్లాలోని ఒక శిక్షణా కేంద్రం నుండి సిబ్బందిని తీసుకువెళ్తున్న పోలీసు బస్సుపై ఈ బాంబు దాడి జరిగింది.
జపాన్లో సోమవారం విడుదల చేసిన జనాభా గణాంకాల ప్రకారం వరుసగా 14వ సంవత్సరం కూడా తగ్గుదల ధోరణి నమోదైంది. అంతర్గత వ్యవహారాలు, సమాచార మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం జపాన్ జనాభా గత సంవత్సరం కంటే దాదాపు 9 లక్షలు తగ్గింది. 2024 అక్టోబర్ 1 నాటికి ఆ దేశంలోని మొత్తం జనాభా 12 కోట్ల 30 లక్షలుగా ఉంది.
జనాభా తగ్గుదలను ప్రతిబింబిస్తూ జపాన్లో కార్మికుల కొరత మరింత తీవ్రంగా మారుతోంది. దీనికి విరుద్ధంగా విదేశీయుల సంఖ్య మాత్రం పెరుగుతోంది. జపాన్ జాతీయ పోలీసు సంస్థ విడుదల చేసిన సమాచారం మేరకు గత సంవత్సరం జపాన్లో మొత్తం 76,000కు పైగా ప్రజలు తమ ఇళ్లలో ఒంటరిగా మరణించారని, వారిలో 76% కంటే ఎక్కువ మంది 65 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు గలవారని వెల్లడించింది.
భారత్, చైనా ప్రజల మధ్య పరస్పర సంబంధాలను పెంపొందించే క్రమంలో చైనా భారీ సంఖ్యలో వీసాలు మంజూరు చేసిందని భారత్లోని చైనా రాయబారి జూ ఫిహాంగ్ తెలిపారు. 2023 సంవత్సరంలో భారతీయులు 1,80,000 వీసాలను మాత్రమే మంజూరు చేసిన చైనా ఈ ఏడాది జనవరి 1 నుండి ఏప్రిల్ 9 మధ్య 85,000కు పైగా వీసాలను మంజూరు చేసిందన్నారు. అంతేగాక వీసా దరఖాస్తుల్లో పలు ముఖ్యమైన సడలింపులు కూడా ఇచ్చిందని, వీసా ఫీజును కూడా తగ్గించిందని, మరింతమంది భారతీయులు చైనా దేశాన్ని సందర్శించాలని, చైనాలో సురక్షితమైన స్నేహపూరిత వాతావరణాన్ని ఆస్వాదించాలని చైనా రాయబారి కోరారు.
చైనాలోని వాయవ్య క్వింగై ప్రావిన్స్లో ప్రసిద్ధ పర్వతమైన యుజు శిఖరంపై ముగ్గురు అధిరోహకులు మరణించారు. పర్వతారోహకులను ముందుగా తప్పిపోయినట్టు ప్రకటించిన పోలీసు అధికారులు తరువాత అనుభవజ్ఞులైన పర్వతారోహణ గైడ్లతో కూడిన రెస్క్యూ బృందంతో చేపట్టిన సెర్చ్ ఆపరేషన్ తరువాత ఈ విషయాన్ని నిర్ధారించారు. పర్వతంపై ముగ్గురు అధిరోహకుల మృతదేహాలను ఆ బృందం కనుగొంది.
విశ్వవిద్యాలయాల్లో విద్యను అభ్యసిస్తున్న విదేశీ విద్యార్థుల వీసాల రద్దు పర్వాన్ని అమెరికా కొనసాగిస్తోంది. ఇప్పటి వరకు అమెరికాలోని 88 కళాశాలలు, విశ్వవిద్యాలయాల్లో దాదాపు 530 మంది విద్యార్థులు, సిబ్బంది, పరిశోధకుల వీసాలను ట్రంప్ ప్రభుత్వం ఆకస్మికంగా రద్దు చేసింది. తమ స్టూడెంట్ వీసాలను అన్యాయంగా రద్దు చేశారంటూ నలుగురు విద్యార్థులు అమెరికాలోని న్యాయస్థానాలను ఆశ్రయించారు. అందులో భారతీయ విద్యార్థి కూడా ఉన్నారు. వీసాలను పొడిగించి చదువులు పూర్తయ్యే వరకు ఇక్కడే ఉండనివ్వాలని వారు కోరారు. భారత విదేశాంగ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ దీనిపై గురువారం మీడియా సమావేశంలో స్పందిస్తూ, ఇమిగ్రేషన్ పరంగా పలువురు భారతీయ విద్యార్థులు, పర్యాటకులు ఇబ్బంది పడుతున్న విషయం తమ దృష్టికి వచ్చిందన్నారు. భారత రాయబార కార్యాలయంతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తున్నామని ఆయన వెల్లడిస్తూ,
Regarding Indian students and travelers to the United States, we are aware that several Indian students have received communication from the US government regarding their F1 visa status, which happens to be the student visa. We are looking into the matter. Our embassy and consulate, they are in touch with the students to provide support.
భారతదేశం 6.5% వృద్ధి రేటుతో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతూ ప్రధాన ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతోందని ఐక్యరాజ్యసమితి trade and development council UNCTAD పేర్కొంది. ట్రేడ్ అండ్ డెవలప్మెంట్ ఫోర్సైట్స్ 2025 నివేదికలో అధిక ప్రభుత్వ వ్యయం, ద్రవ్య విధాన ఉద్దీపనతో వృద్ధిని ముందుకు తీసుకువెళ్లే దేశాల జాబితాలో భారత్ కూడా చేరింది. ఈ నివేదిక చైనా వృద్ధి రేటును 4.4%గా అంచనా వేయగా, అమెరికా ఆర్థిక వ్యవస్థను 1%గా అంచనా వేసింది.
ఇంతవరకు గత వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం డి సత్యనారాయణ, ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.